అందరికీ నమస్తే అండి. నిన్న పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి అని నిన్న నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చేసిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే, ఒకసారి కంపేర్ చేసుకున్నా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలకి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా సభలు పెట్టినా, బహిరంగ సభల్లో మాట్లాడినా, మీటింగుల్లో మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా ఆయన మాట్లాడే మాటలకి, లేదంటే నారా లోకేష్ గారు మాట్లాడే మాటలకి, లేదంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలకి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలకి, అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండే మాటలకి కంపేర్ చేసి చూస్తే ఇంత లేకి వ్యక్తిని మన ముఖ్యమంత్రిగా ఎలా చేశారు, ఎలా కూర్చోబెట్టారు మాకు అర్థం కావట్లా. ఎందుకంటే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ చూడండి, ప్రతి సభల్లోని ఆయన ఎక్కడ సభ పెట్టినా సరే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆయన పెళ్ళిళ్ళ ప్రస్తావన తీసుకొస్తూ కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. అంటే వ్యక్తిగత జీవితాన్ని తీసుకొచ్చి రాజకీయాల్లో, అంటే మన సభలో చిన్నపిల్లలు ఉన్నారా, మహిళలు ఉన్నారా, ఇంకొకరు ఉన్నారా, ఇవేమీ పట్టించుకోకుండా తనకు ఏదైతే స్క్రిప్ట్ అందిందో ఆ స్క్రిప్ట్ను ముందు పెట్టుకొని గుడ్డెద్దు చేలో పడినట్టు, అంటే మనం ముఖ్యమంత్రిగా ఉన్నాం, మనం ఈ పదాలు వాడకూడదు, మనం ఇలా వ్యక్తిగతంగా విమర్శించకూడదు, ప్రతిపక్ష నాయకులను ఉద్దేశించి పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి ప్రస్తావన మనం తేకూడదని ఇంగిత జ్ఞానం లేకుండా ఆయన మాట్లాడే భాష అది. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతారో చూడండి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏ సభలో మాట్లాడినా సరే రాష్ట్ర పరిస్థితుల గురించి, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత గురించి, రాష్ట్రం ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఇదిగో గతంలో నేను ఇలా చేశాను, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇది నాశనం చేశాడని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి లోకేష్ గారి స్పీచ్ చూడండి. నేను మంత్రిగా చేసిన తర్వాత ఏం చేశాను, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇదిగో పలానా పలానా పనులు చేసుకొచ్చాను, పలానా పరిశ్రమలు తీసుకొచ్చాను, వీళ్ళు వచ్చిన తర్వాత చేసింది ఏమి లేదయ్యా, బొత్తిగా సైకోల్లాగా తయారయ్యి వచ్చిన పరిశ్రమలు వెనక్కి తరిమేశారు అని లోకేష్ గారు మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా కూడా అంతే మాట్లాడతారు. రాష్ట్ర ప్రయోజనాల గురించి ఉద్దేశించి ఆయన మాట్లాడతారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల గురించి కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత జీవితం గురించి కానీ, లేదంటే వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల గురించి కానీ ఏ రోజు కూడా వీళ్ళ ప్రస్తావన తేరు. ఎందుకంటే వీళ్ళ రాష్ట్ర ప్రయోజనాల కోసం రాజకీయం చేస్తూ ఉన్న వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత స్వలాభం కోసం చేస్తున్నాడని మాకు అర్థమవుతుంది. ఎందుకంటానంటే ఈ మాట ఒకటి రెండు సార్లు మాట్లాడితే సరే స్క్రిప్ట్ ఏదో వచ్చిందనో లేదంటే ఉద్దేశపూర్వకంగా అన్నాడని చెప్పేసి అనుకోవచ్చు. కానీ పదే పదే ప్రతి సభలోనూ కూడా వ్యక్తిగత జీవితాలను తీసుకొచ్చి ప్రజలకు ముడెట్టేసి మన సభలో చిన్నపిల్లలు ఉన్నారా లేదంటే మహిళలు ఉన్నారా కూడా ఆలోచించకుండా ఈ పెళ్ళిళ్ళ ప్రస్తావన తీసుకురావడం అనేది జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఎలాంటిదని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన కేసులు, ఆయనకి ఎలాగ నిన్న మునిగిపోయినాడు కేసుల్లో, ఆయన ముఖ్యమంత్రి పదవిలో లేకపోతే ఖచ్చితంగా జైల్లోనే ఉండాలి, వేరే ఆప్షన్ లేదు ఆయనకి. కాబట్టి ఏంటంటే ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం ఇప్పుడు రీసెంట్గా చూస్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పైన సొంత పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు తిరుగుబాటు మొదలుపెట్టారు. అంటే పార్టీకి రాజీనామా చేయడం, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం, లేదంటే జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం, వరుసగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. సో దీని నుండి డైవర్ట్ చేయాలి జనాన్ని. అంటే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందిరా అనే మాట నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి?
వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడి, అంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే అటుపక్క వాళ్ళు కూడా ఊరుకోరు కదా, డైవర్ట్ చేయాలి. ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ప్రతిసారి కూడా ప్రభుత్వం పైన కావచ్చు, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పని అయిపోయిందని ఈ టాపిక్ ఎప్పుడు వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి ప్రస్తావన తీసుకొచ్చి దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా బాగా గమనించుకోవాలి. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో, ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారో, దేని గురించి మాట్లాడుతున్నారో, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సభలు పెట్టినా ఏం మాట్లాడుతున్నారో ఒకసారి అర్థం చేసుకుంటే ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారో, ఎవరు రాష్ట్రం కోసం పనిచేస్తున్నారో, ఎవరు వ్యక్తిగత స్వలాభం కోసం పనిచేస్తున్నారు అనేది క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. ఎందుకంటే నాకు నేను జగన్మోహన్ రెడ్డి స్పీచ్ విన్న తర్వాత అసహ్యం వేసిందని చెప్పుకోవాలంటే ఇప్పుడేనే కాదులే, గతంలో కూడా అనేక సందర్భాల్లో పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడాడు. కానీ నిన్న ప్రత్యేకించి దాదాపు ఒక 6 నిమిషాలు 7 నిమిషాలు అనుకుంటా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించే మాట్లాడాడు. ఇది 3 ఏళ్ళు కూడా కాపురం చేయడు, 4 ఏళ్ళు కూడా కాపురం చేయడు, పిల్లల్ని కార్లు మారుతున్నట్టు మారుతూ ఉంటాడు. అయ్యా అవన్నీ రాష్ట్ర ప్రజలకు ఎందుకయ్యా? రాష్ట్ర ప్రజలకు అది కాదు కదా కావాల్సింది. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో పరిశ్రమలను తీసుకొచ్చావు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలను కల్పించావు, ఎంతమంది జీవితాలు బాగు చేసావు, ఎంతమంది జీవితాలు బాగుపడ్డాయి నువ్వు వచ్చిన తర్వాత. ఇదే కదా మాకు కావాల్సింది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, లోకేష్ గారు మాట్లాడినా అదే కదా మాట్లాడేది. రాష్ట్రంలో నిరుద్యోగులు ఎక్కువైపోయారయ్యా, ఉపాధి అవకాశాలు లేవు, ఇదిగో మేము ఉన్నప్పుడు పలానా పరిశ్రమలు తీసుకొచ్చాము, ఇంతమంది యువతకు ఉద్యోగాలు దొరికినాయి, మరికొన్ని పరిశ్రమలు నిర్మాణ దశలో ఉన్నాయి. వీళ్ళు వచ్చిన తర్వాత పూర్తిగా వీళ్ళ కమిషన్ల కోసం కావచ్చు, ఇంకో దాని గురించి కావచ్చు, పూర్తిగా తరిమేశారు వాటిని. మళ్ళీ మన వాటిని తీసుకురావంటే చాలా కష్టం. అరే పరిశ్రమల గురించి, పెట్టుబడుల గురించి, నిరుద్యోగులు ఉన్న యువత గురించి మాట్లాడుతుంటే ఇక్కడ మనం వ్యక్తిగతంగా పెళ్ళిళ్ళ గురించి, పిల్లల గురించి మాట్లాడి ఏం సాధిందామని? ఇవాళ మీరు మాట్లాడుతుంటే రేపు పొద్దున్న మీ కార్యకర్తలు మాట్లాడతారు కదా, అలాగే అటుపక్క నుంచి కూడా మాట్లాడతారు కదా, మా బోటోళ్ళు కూడా మాట్లాడతాం కదా. రాష్ట్రం గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి నుంచి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుకునే స్థాయికి మీరే కదా తీసుకెళ్ళేది. మీరు ఒకరైనా కాదు, ఆ రోజా గారు కావచ్చు, లేదంటే కొడాలి నాని కావచ్చు, లేదంటే ఇంకో కొంతమంది ఉన్నారు. వీళ్ళంతా కూడా మాట్లాడితే వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే, ఇప్పుడు రోజా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడితే చాలా చండాలంగా ఉంటుంది. అలాగే మీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుకున్న చండాలమే ఉంటుంది, అంతకుమించి ఏముండదు అక్కడ. కాబట్టి ఏంటంటే ముఖ్యమంత్రి గారికి మేము చెప్పేది, దయచేసి మీరు ఎప్పుడు సభ పెట్టి మాట్లాడినా ఈ పెళ్ళిళ్ళు పెళ్ళాల ప్రస్తావన మానేసి రాష్ట్రానికి మనం ఏదైనా పీకింది ఏమన్నా ఉందా, పొడిచింది ఏమన్నా ఉందా, మనం ఏ మేరకు సాధించామని దాని గురించి మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి అని మా ఉద్దేశం. ప్రజలు కూడా ఒకసారి గమనించుకోవాలి, ఏ నాయకుడు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారో, ఏం మాట్లాడేది ఏంటి అని చెప్పేసి అని.